సార్ ఏంటి సార్, మనం ప్రస్తుత రాజకీయాలన్నీ చూస్తూ వస్తుంటే మరి అధికారంలోకి వచ్చిన ఒక నెల కాలంలోనే గవర్నమెంట్ పని అయిపోయింది, గవర్నమెంట్ స్కీమ్స్ అందించలేకపోతుంది ప్రజలకు అనేసి ycp నేతలు కామెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు తల్లికి వందనం, సూపర్ 6 కూడా ఫెయిల్ అయిందనేసి వాళ్ళు మాట్లాడటం జరుగుతుంది. దీని గురించి మీరేం చెప్తారు?
ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి 40 డేస్ అయిందండి. 40 డేస్లో Chandrababu Naidu గారు మొదట పెన్షన్ అనేది ఉంది. ఇంతకుముందు పెన్షను జగన్ గారి ఉన్న హయాంలో 3000 చేస్తా అన్నారు. 3000 అనేది 5 సంవత్సరాలు పట్టింది. అదే chandrababu గారు మేము వచ్చిన తర్వాత 4000 చేస్తాం, ఆ 4000 కూడా ఏప్రిల్ నుంచి ఇస్తామని చెప్పారు. మొన్న ఇది జూలై 1వ తారీఖు 4000 ప్లస్ అంతకుముందున్న బకాయిలు 7000 దాకిచ్చారు ఒక్కొక్కరు.
అవును, వాస్తవం.
అది ఆ టైంలో వీళ్ళే కామెంట్ చేశారు, ఇది జరిగేది కాదు, ఇచ్చేది కాదు, Chandrababu Naidu గొడవలు కాదని. అట్లాంటిది చేసి చూపించారు. అంతకుముందు వాలంటరీ వ్యవస్థ ఉంది. వాలంటరీ లేనిది అసలు మనం ఏ పథకాలు కూడా ఇవ్వలేము అనే భ్రమలో ఉన్నారు వాళ్ళు. అనేకమైన ఇబ్బందులు పెట్టారు. వ్యక్తిగతమైన సమాచారాన్ని కూడా వాలంటీర్లు వాళ్ళు అందుబాటులో పెట్టుకొని అంత బ్లాక్మెయిల్ చేశారు. గవర్నమెంట్కి ఫేవర్గా లేకపోతే పథకాలు తీసేస్తాం, ఇవన్నీ ఆ రకం చేసినా కూడా వాలంటరీ వ్యవస్థతో సంబంధం లేకుండా సచివాలయ వ్యవస్థ వచ్చి 2 రోజుల్లోనే మొత్తం కంప్లీట్ చేయించారు. పెన్షన్లు అనేది 64 లక్షలు ఉన్నాయి స్టేట్ వైడ్గా. 64 లక్షలు కూడా సచివాలయ వ్యవస్థ మీదనే కంప్లీట్ చేయించారు. ప్లస్ తల్లి వందనం ఇంతవరకు విధి విధానాలే ఇంకా మేము తయారు చేయాలా, తయారు చేస్తాం. ఎంతమందికి అయితే పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 15,000 లెక్కిస్తామని ప్రభుత్వం ప్రకటించింది ఆల్రెడీ. ఇది కూడా చేస్తారు. అట్లాగే వచ్చి 40 డేస్గా లేదు, ఏమీ లేకపోయారు, లేకపోతే ఏం జరగట్లేదు అనేది వాళ్ళు భ్రమంలో ఉన్నారు. ఈ రకంగా బ్లూ మీడియా అని వాళ్ళ సొంత మీడియా ఉంది. వాళ్ళు ఏదన్నా ఒక గవర్నమెంట్కి మినిమం 100 డేస్ అన్న ఒక 100 రోజులను టైం ఇస్తారు.
అవును.
మామూలుగా 3 నెలలు అనేది మినిమం.
అవును, 3 నెలలు. అవును.
ఇది అసలు ఎట్లా వాళ్ళ విధి విధానాలు ఏంది, గవర్నమెంట్ ఏ రకంగా చేస్తున్నారు,
ఓకే. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇదే జరిగింది. రేవంత్ రెడ్డి గారు కూడా 100 రోజుల సమయంలోనే మేము పూర్తి చేస్తామనేసి.
ఇదే జరిగింది. మేము పూర్తి చేస్తా అంటున్నారు.
అవును.
ప్లస్ Chandrababu Naidu గారు ప్రభుత్వానికి కూడా 14,000 కోట్ల రూపాయలు అప్పుల్లో ఉంది.
హ్మ్. హ్మ్.
దాన్ని చక్కదిద్దడానికే మినిమం ఒక 5-6 నెలలు పట్టుద్ది.
హ్మ్.
మామూలుగా అన్ని వ్యవస్థలు కుప్పకూలిపోయినాయి.
హ్మ్.
జగన్ ప్రభుత్వంలో ఏ వ్యవస్థలు కూడా ఈ బాగున్నాయనే పొజిషన్ లేదు, అన్ని వ్యవస్థలు పోయినాయి.
హ్మ్.
ముందు దాన్ని గాల్లో పెట్టడానికైనా chandrababu గారికి టైం ఉంది. అయినా సరే ఒక్కోటి మొదట పోలవరం వెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
పోలవరం బ్రహ్మాండంగా అసలు ఏం చేయాలి అనే పొజిషను.
పోలవరం జగన్మోహన్ రెడ్డి గారే పూర్తి చేశారనేసి YSRCP నేతలు మాట్లాడుతున్నారు కదా!
ఎందుకమ్మా ప్రభుత్వం 2014 నుంచి 19 వరకు 72% చేసినారని ఆల్రెడీ రికార్డు పరంగానే ఉంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఈ 5 సంవత్సరాలు రివర్స్ టెండరింగ్ అన్నారు, లేకపోతేనో సంస్థలు మార్చారు, అన్నీ చేశారు.
అవును.
ఏ ఒక్క పని కూడా చేయాల.
హ్మ్.
ప్లస్ అమరావతి ఉంది, 3 రాజధానులన్నీ అసలు మన రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారు.
హ్మ్. అంటే అమరావతిని వాళ్ళు భ్రమరావతిగా సృష్టించి పుస్తకం కూడా సృష్టించారు వైసీపీ వాళ్ళు.
ఇప్పుడు అమరావతి అని వాళ్ళ మీడియా ఉన్నాయి లేని అన్నీ కూడా ఏది ఉన్నాయి లేని అన్నీ కూడా చెప్పేసి ఇదేదో కమరాజ్యం అని బ్రహ్మరాజ్యం అని ఇవన్నీ రకరకాలు చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
దాంట్లో ఉంది మామూలుగా దళితులు, బలహీన వర్గాలు, అందరూ అన్ని కులాలు ఉన్నాయి.
హ్మ్.
ఏది ప్రభుత్వానికి ఇచ్చిన భూములు రైతుల విషయంలో దాన్ని ఏదో పెద్ద 70 చూపించారు.
హ్మ్. హ్మ్.
ఇదేదో ఒకే సామాజిక వర్గం ఉంది, ఎవరు లేవు, వీళ్ళేదో కావాలని చేస్తున్నారు Chandrababu అని. అట్లాంటిది ఈ 5 సంవత్సరాల్లో పాపం రైతులు అనేవాళ్ళు ఎంత అష్టకష్టాలు పడ్డారో చూసాం. అన్ని వర్గాలలో ఉన్నారు మామూలుగా, వాళ్ళు కౌలు ఇవ్వలేదు. ప్లస్ మనకు అమరావతి రాజధాని అని అందరూ వాళ్ళు కూడా ఒప్పుకున్నారు కదా అసెంబ్లీలో.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పాడు కదా.
హ్మ్. అవును.
చెప్పిన తర్వాతనే రైతులు కూడా నమ్మించింది.
హ్మ్.
అట్లాంటిది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక 3 రాజధానులు అన్నాడు, ఏదో విశాఖపట్నం అన్నాడు, ఏదో కర్నూలు అన్నాడు, ఇవన్నీ ఊరకు ముచ్చట చెప్పాడు. కానీ ఏది చేయలేకపోయాడు.
ఓకే.
ప్రజలకు అర్థమయ్యే కదా.
హ్మ్.
అంతకుముందు 150 సీట్లు ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఇవాళ 11 సీట్లు వచ్చాయంటే వాళ్ళు ఏ రకంగా ప్రభుత్వం ఏది విధానాలు లేకపోతే ప్రజలు అర్థం చేసుకోబట్టే కదా Chandrababu నాయుడికి ఈ రకమైన భారీ మెజార్టీలు ఇచ్చింది.
ఓకే.
అది కూడా Chandrababu Naidu గారు నిలబెట్టుకుంటారు.
హ్మ్.
అన్నీ సూపర్ 6 అయినా, తర్వాత అమరావతి అయినా, పోలవరం అయినా అన్ని కార్యక్రమాలు చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఏ ఏ పథకాలు ఇచ్చారో అన్ని పథకాలు కూడా కంపల్సరీ చేస్తామంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన ఏంటంటే ఒక సీనియర్ లీడరు, ఒక విజన్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఆయన మాట అన్న తర్వాత తప్పుకునే రకమేం కాదు, అన్నీ చేస్తాడు మామూలుగా.
హ్మ్. హ్మ్.
అయితే కొంచెం ప్రయారిటీగా టైం తీసుకుంటారు, ఇవన్నీ చేసి పెడతారు. కానీ ఏదో నెల రోజుల్లోనే ఇంకేమీ లేదు, వీళ్ళ వల్ల కాదు, ఏం చేయలేకపోతున్నారు అనేది వాళ్ళు అసలు ఆ విఘ్నత ఉన్న రాజకీయ నాయకులు అయితే ఆ రకంగా మాట్లాడరు.
హ్మ్. హ్మ్.